హాయ్ అండి. అన్నం ఎప్పుడు మిగిలిపోయినా ఏదో ఒక రెసిపీ చేస్తాను కదా! ఈసారి simple and tasty basic egg fried rice చేశాను. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కళాయిలో కొంచెం నూనె వేసుకొని నాలుగు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఎగ్స్ మొత్తాన్ని కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఇక్కడ వేస్తున్నానండి. ఆనియన్, క్యారెట్, గ్రీన్ పీస్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. మీ దగ్గర ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నా సరే వేసుకోవచ్చు. కూరగాయలు అన్నవి ఒకసారి వేసుకొని బాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కూరగాయలు ఎగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే పక్కన పెట్టుకున్న ఎగ్ బీట్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసి ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ రైస్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలి. మన ఎగ్స్ అన్నవి రైస్ని బట్టి క్వాంటిటీ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. మొత్తాన్ని కలిపేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే basic egg fried rice ready. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.